నమస్తే, welcome to dot news. నేను అనుష. మూడు పార్టీలు జత కలిస్తే చాలు విజయం వరించినట్లే. ఇదంతా ఐదు నెలల ముందు వరకు ఉన్న మాట. ప్రజల మనస్సులోనూ ఇదే అభిప్రాయం ఉందని రాజకీయ విశ్లేషణలు వచ్చాయి. ఇప్పుడు సీన్ మారిందా? తెలుగుదేశం పార్టీ అంతర్గత నివేదికలలోనే కూటమి విఫల యత్నమని తేలిందా? తెలుగుదేశం రాజకీయ సలహాదారు రాబిన్ శర్మ లేటెస్ట్గా ఇచ్చిన నివేదిక chandrababuను కంగారు పెడుతోందని ఆ పార్టీ నేతలే అంతర్గతంగా మాట్లాడుకుంటున్నారు. రాబిన్ శర్మ రిపోర్టే కాదు, chandrababu అంతర్గతంగా చేయిస్తున్న సర్వేలలోనూ కూటమి కొంప ముంచుతోందనే నివేదికలు వస్తున్నాయని అంటున్నారు. సీట్ల సర్దుబాటు అయితేనేమి, పార్టీలో అసమ్మతి, కూటమి పార్టీల మధ్య ఓట్ల బదిలీ అంత సులువు కాదని టీడీపీలోనే పెద్ద చర్చ జరుగుతోంది. తెలుగుదేశంతో జనసేన పొత్తు ముందుగానే ఖరారైంది. రెండు పార్టీలు కలిసి బీజేపీని పొత్తు కోసం ఒప్పించడం నానా గగనమైపోయింది. బీజేపీ ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీని అయిష్టంగానే ఆహ్వానించిందని అందరికీ తెలిసిందే. ఏపీలో బీజేపీ శ్రేణులకు పొత్తు సుతారాము ఇష్టం లేదు. ఏపీ బీజేపీలో chandrababuను ప్రేమించే ఒక్క వర్గమే పొత్తును ఎంజాయ్ చేస్తుంటే అసలైన బీజేపీ శ్రేణులు మాత్రం ఎన్నికలకే సంబంధం లేనట్లు వ్యవహరిస్తున్నారు. అటు జనసేన శ్రేణులు టీడీపీతో కలిసి నడవడం లేదు. నాయకులు కలిసి తిరుగుతున్నా క్రింది స్థాయి కార్యకర్తలలో మాత్రం ఐక్యత కరువవుతోంది. ఈ పరిణామాల నడుమ మూడు పార్టీల మధ్య ఓట్ల బదిలీ కష్టమనే పరిస్థితి వచ్చింది. అయినా తెలుగుదేశం శ్రేణులు మిగిలిన రెండు పార్టీలను పట్టించుకోకుండా తామే అంతా అన్న చందంగా వ్యవహరించడం పొత్తు ధర్మానికి తూట్లు పొడుస్తోంది. అంతేకాకుండా జనసేన పోటీలో ఉండే ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, బీజేపీ పోటీ చేస్తున్న పది అసెంబ్లీ స్థానాలలో మొత్తం ఐదు సీట్లు కూడా గెలవలేరన్న సర్వేల అంచనాలు chandrababuను మరింత కలవరానికి గురిచేస్తున్నట్టు చెబుతున్నారు. సీట్ల సర్దుబాటు తర్వాత పార్టీలో ఎక్కడికక్కడ వెల్లువెత్తిన అసమ్మతితో సొంత పార్టీ నేతలనే నియంత్రించలేని పరిస్థితి రావడంతో టీడీపీ అధినేత సతమతమవుతున్నారు. ఏదైనా కూటమి కట్టకముందు ఒక లెక్క, కూటమి తరువాత ఒక లెక్క చందంగా పార్టీ శ్రేణుల మధ్య ఐక్యత కోసం chandrababu ప్రయత్నిస్తున్నారు.
Please subscribe dot news.